అమెరికా అడ్డం తిరిగిన వేళ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ యూరోపియన్ యూనియన్ అండగా నిలబడింది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధంపై ఐరోపా దేశాధినేతలతో ఇంగ్లాండ్ ప్రధాని కీర్ స్టార్మర్ ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పాల్గొనాల్సిందిగా నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్ ప్రధాని కీర్ స్టార్మర్తో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సమావేశమైనట్లుగా తెలుస్తోంది. లండన్లో 10 డౌనింగ్ స్ట్రీట్కు వెళ్లిన జెలెన్స్కీకి బ్రిటన్ ప్రధాని స్టార్మర్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్కు బ్రిటన్ ప్రధాని స్టార్మర్ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఇక బ్రిటన్ రాజు చార్లెస్తోనూ జెలెన్స్కీ సమావేశమయ్యే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అంతకుముందు అమెరికా పర్యటనకు వెళ్లిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి వైట్ హౌస్లో చేదు అనుభవం ఎదురైంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇద్దరూ కలిసి జెలెన్స్కీపై మీడియా సమక్షంలోనే మాటలతో దాడి చేశారు. రష్యా చేస్తున్న యుద్ధానికి తెరదించేలా శాంతి ఒప్పందం కుదర్చాలని జెలెన్స్కీ అమెరికాను కోరగా, దీనికి బదులుగా ఉక్రెయిన్లో అరుదైన ఖనిజాల తవ్వకానికి అనుమతించాల్సిందిగా అమెరికా ప్రతిపాదించింది. అయితే భవిష్యత్తులో తమపై రష్యా ఏదైనా దురాక్రమణకు పాల్పడితే రక్షణ కల్పించాలని అమెరికాపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఒత్తిడి పెంచారు. ఇది ట్రంప్కి ఆగ్రహాన్ని తెప్పించింది. ఫలితంగా చర్చలు అర్ధాంతరంగా ముగిసిపోయాయి. ఎలాంటి ఒప్పందం కుదుర్చుకోకుండానే జెలెన్స్కీ వైట్ హౌస్ నుంచి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్కు మద్దతుగా బ్రిటన్ నిలిచింది. $3.1 బిలియన్ విలువైన రుణాన్ని ఉక్రెయిన్కి అందించాలని బ్రిటన్ నిర్ణయించింది. ఇక దీంతో జెలెన్స్కీకి ఊరట లభించినట్లయింది. ఈ రుణం ఒప్పందంపై ఇంగ్లాండ్ ప్రధాని కీర్ స్టార్మర్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సంతకాలు చేసుకున్నారు. ఈ నిధులను ఉక్రెయిన్ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేసుకోవటానికి ఉపయోగించబోతున్నట్లుగా జెలెన్స్కీ తెలిపారు. ఉక్రెయిన్లో ఆయుధ తయారీకి ఈ రుణాన్ని ఉపయోగిస్తామని జెలెన్స్కీ చెప్పుకొచ్చారు. ఇక ఉక్రెయిన్తో సహా యూరోప్ మొత్తం ఎదుర్కొంటున్న సవాళ్లపై చర్చించారని జెలెన్స్కీ తెలిపారు.